వర్షం వచ్చింగ్స్, చలి పెట్టింగ్స్.
వర్షం వచ్చింది, చలి బెట్టింగ్స్, నాకు వణికింగ్స్. Very beautiful, very good climate man, enjoy life పండగ.
ఏమండి కంచం మార్చాను, కొత్త కంచం ఎలా ఉంది, బాగుందా? బా చింటూ రెడీ అయిపోయింది, ఇంకో పట్టు పట్టేస్తాం మరి. ఇలా కలిపి
బాగుందా?
బాగుంటుంది ఏంట్రా, బ్రహ్మాండం అంతే.
ఉమ్.
మా వీధిలో ఇంకా స్ట్రీట్ లైట్ వెలుగుతుందండి. టైం వచ్చి దగ్గర దగ్గరగా మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. చూడండి, రెండు రోజుల నుంచి అండి వరుసగా వర్షం వస్తానే ఉంది కంటిన్యూస్గా. జస్ట్ ఇప్పుడే తగ్గింది కొంచెం కొద్ది గొప్ప, మామూలుగా లేదన్నమాట. వీధి ఏంటి ఇల్లు ఏంటి మొత్తం ముద్ద ముద్ద బంద బంద అయిపోయినాయి అండి. అమ్ము, మంచి వర్షం పడింది కదా, మరి ఏంటి ఈరోజు వంట?
ఆ, ఆ. వర్షం వచ్చింగ్స్, చలి పెట్టింగ్స్, మా అత్తగారు రొయ్యలు బెండకాయ వండింగ్స్.
ఎక్క ఓడి కిక్స్ అన్నట్టు చెప్తుందండి. ఏంటి మరి చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి.
ఆ, రొయ్యలు బెండకాయ వండుకుందాం అండి, మా అత్తగారు వండుతున్నారు.
రొయ్యలు బెండకాయ ఏంటండి ఈరోజు? పావని నువ్వేం చేయట్లేదా?
నేనా ఇప్పుడు ఆ, ఇదిగోండి ఒక నిమిషం ఒక నిమిషం.
అంటే అన్ని ఇప్పుడు దాకా చేసి చెప్పు.
రొయ్యలు కడిగిచ్చానండి, బెండకాయలు కట్ చేసి ఇచ్చాను, ఏంటి మసాలాలు వేసి ఇచ్చాను, డాబా పై దాకా మొత్తం అవి మోసుకొచ్చాను. మా అత్తయ్య ఒక గ్యాస్ పై మోసుకొచ్చింది అంతే.
ఇదిగోండి మళ్ళీ సెటప్ ఇక్కడ వేసాం ఇంకా. సరే అయితే ఇంతకీ ఏంటి స్పెషల్ అయితే?
ఆ, రొయ్యలు బెండకాయ.
రొయ్యలు బెండకాయ ఏంటండి, మన ఛానల్ ఎప్పుడు చేయలేదు కదా,
ఇలా రొయ్యలో చాలా వెరైటీస్ చేసాం కానీ బెండకాయ చేయలేదండి.
చూద్దామండి. వాతావరణం కూడా మంచి వణికింగ్స్ అనమాట. శుభ్రంగా
వర్షం ఫుల్ పడుతుంది, మీ సైడ్ పడుతుందా అండి?
మీ సైడ్ పడితే కామెంట్ చేయండి. మాకైతే ఇరగదీసేస్తుంది అన్నమాట. ఇప్పుడే తగ్గింది లైట్గా. ఇంకైతే రొయ్యలు బెండకాయ చేసుకుందాం, కుమ్మేద్దాం, ఏమంటావు అమ్ము?
ఉమ్, అంతేగా మరి.
మళ్ళీ వర్షం పడేటట్టుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఏమేం కావాలో చెప్పేసి ఒకసారి.
చెప్పానా? పచ్చి రొయ్యలండి, మొత్తం నరం తీసేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. చింతపండు కొంచెం ఎక్కువ కాదు, చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ, ఒక రెండు చిన్న టమాటాలు మిక్సీ పట్టుకున్నాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి పొడుగ్గా చీరుకున్నవి, బెండకాయలు, కొత్తిమీర, కరివేపాకు, మసాలా పౌడర్, ధనియాలు ధనియాలు ఈ గసగస గసగసాలు కదా ఏంటి, చెక్క లవంగాలు, యాలక్కాయలు, ధనియాలు, చెక్క లవంగాలు, యాలక్కాయలు పౌడర్ అండి. మామూలుగా కారం, ఉప్పు, పసుపు, నూనె.
అంతేనా?
ఉమ్.
ఇదిగోండి రొయ్యల్లో పసుపు ఉప్పేసి ఒకసారి కలుపుకోవాలంట. అదే కలుపుకోవడం అంటే ఏంట్రా పావని? అది అదే మామూలుగా
ఉడికించుకోవాలి. ఆవగిల్ల ఆవగిల్ల నా భాషలో అది.
ఆవగిల్ల, ఆవగిల్ల అంటండి, ఆవగిల్ల. అది మీరేమంటారో కామెంట్ చేయండి. చూడండి చక్కగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట రొయ్యలన్నింటిని కూడా పసుపు ఉప్పేసి నీట్గా.
నీళ్లు బయటకు వచ్చి మొత్తం ఇంకిపోయేదాకా బాగా ఉడికిచ్చేసుకోవాలంటండి రొయ్యల్ని. మళ్ళీ ముసురు వచ్చేసింది ఫుల్గా. ఇప్పుడు దాకా ఎండ వచ్చేటట్టు కనిపించినా మామూలుగా లేదు పావని. ఫుల్ మళ్ళీ మళ్ళీ ఇరక్కొడేటట్టు ఉంది ఇప్పుడు.
మూడు రోజులు వాన.
చూద్దాం మూడు రోజులు పడద్దా పడదా. ఇదిగోండి రొయ్యలు అయితే ఇంకా అలా ఇలాగ ఉడుకుతున్నాయి అనమాట. రొయ్యలు అయితే నీట్గా ఉడికిపోయినాయి, మొత్తం ఇంకిపోయినాయి అనమాట నీళ్ళన్నీ కూడా. ఇప్పుడైతే కూర వండేసుకోవడమే. మామూలుగా మట్టి దాకలో చేద్దాం అనుకున్నామండి, కాకపోతే అది చాలా పెద్దదన్నమాట. పులస చేసాం కదా మొన్న, ఎంత పెద్దదంటే ఒక రెండు చేపలైనా పడతాయి, అందుకని అంత పెద్దది అయిపోయింది. అంటే కూర అంద కాబట్టి ఇంకా దీంట్లో చేసేస్తున్నాం. ఏదన్నా చిన్నది తీసుకురావాలి రేపు బయటకు వెళ్తే. ఇంకా నూనె అయితే బాగా కాగిపోయింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేసేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకుందాం అండి. ఇక్కడేమో ఏగుతున్నాయి, ఇక్కడేమో పావని చింతపండు పిసికింగ్ అండి. చింతపండు పులుసు ఏగిపోయిందా అది? ఇప్పుడేంటి?
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్,
ఓకే వేసేయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంటే వేసుకోండి కొంచెం. అలాగే కొంచెం అలాగే వేపేసుకోండి, ఇది కూడా పచ్చివాసన పోయేదాకా. అలాగే కొంచెం పచ్చిమిరకాయలు కూడా వేసుకుందామండి. మీరు కావాలంటే ఫస్ట్ కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఇంకేంటి వేద్దాం?
బెండకాయలు
బెండకాయలు కూడానా? బెండకాయలు కూడా అంటే వేసేయండి. కొన్ని లేతయి కొన్ని ముదిరి వచ్చినాయి రాజెంటు.
ఒకటే ఒక ఒక బెండకాయ ముదురు వచ్చింది అంతే. పావు కేజీ ఉన్నాయని
ఈ మగ్గాలమ్మ బాగా
బాగా అంటే మగ్గ పెట్టేసుకోండి.
కాల్చి వేసుకోవచ్చు అన్నారు కదండి. అది ఉల్లిపాయలు వేసుకునేటప్పుడు పచ్చిమిరకాయలు అప్పుడే వేసుకొని మగ్గించుకోండి, లేదంటే అప్పుడు మర్చిపోతే ఇప్పుడు వేసుకోండి అని మీనింగ్. కాలితే అప్పుడు వేసుకోవచ్చు ఇప్పుడు వేసుకోవచ్చు అని.
పావని ఏంటి ఒక నిమిషం ఎండ తెప్పిస్తున్నావు, ఒక నిమిషం వాన తెప్పిస్తున్నావు,
ఏమో ఇది అర్థం కాదు. తూనేగా వచ్చిందంటే వాన వస్తుంది. అదిగో
ఏది ఏమోరా.
అదిగో తిరుగుతున్నాయి తేనెటీగలు. చి తేనెటీగలు తూనేగలు.
ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాం అండి, లేదంటే అడిగంటే వస్తుంది. అది అది అలా కలిపేసుకోవడమేనండి. లైట్గా మగ్గిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు కారం అయితే వేసుకోవాలంటండి. పసుపు కారం మళ్ళీ వేసుకోవాలి తర్వాత, సరిపడగంటే వేసేస్తున్నాం అంటండి.
సరిపడగా చేస్తున్నాను.
అలాగే కళ్ళుప్పు
ఇప్పుడు నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకోవాలమ్మా.
కొంచెం నీళ్ళని పోసుకుందాం అండి.
చూడండి కొంచెం నీళ్ళు వేసాం కదా, ఇలా మొత్తం అయితే మగ్గి నీట్గా ఉడికిందండి. ఇప్పుడేంటి రొయ్యలు వేసేద్దామా?
వేసేద్దాం.
రొయ్యలు అంటే వేసేద్దామండి. వేసేయ్. అది పచ్చి రొయ్యలు, బెండకాయ పులుసు. చింతపండు ఇప్పుడు తర్వాత, ఇప్పుడేనా?
వేసేద్దాం.
ఓకే, చింతపండు పులుసు కూడా వేసేద్దామండి. ఎంత కొంచెం ఎంత సరిపోద్దా?
కొంచెం సరిపోద్దాం.
లైట్గా సరిపోద్ది అంటలేండి, మరీ ఎక్కువ అక్కర్లా చేపల పులుసులాగా. అంతే. చూడండి మామూలుగా లేదు మరి చూస్తుంటేనే. ఇంకా రెడీ అయ్యి ఉడుకుతున్నప్పుడైతే ఇంకా అదిరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఒకసారి తీసి చూద్దామండి. ఆహా చూడండి గుడగుడ గుడగుడ మనం భలే ఉడుకుతుంది. ఇప్పుడు ఏ వేయాలంట దీంట్లో విచిత్రమైనవి చూద్దాం. ఏంటమ్మా అయ్యి?
కొద్దిగా గరం మసాలా,
కొంచెం గరం మసాలా అంట.
కొద్ది కొత్తిమీర వేద్దాం.
మళ్ళీ లాస్ట్లో వేసుకోవాలిగా.
లాస్ట్లో మళ్ళీ వేద్దాం
కొంచెం కొత్తిమీర వేద్దామండి, కొంచెం మళ్ళీ లాస్ట్లో వేద్దామంట, అంటే టేస్ట్ కోసం.
కొంచెం.
అంతేనా?
అంతే, కొంచెం ఉడికాక లాస్ట్లో వేద్దాం.
ఓకే. ఆహా వాసన వస్తుందరా.
కొత్తిమీర వాసన.
ఏంట్రా కొత్తిమీర వాసన వస్తుందంటే అండి దీనికి. అసలు చూడండి, అసలు పిచ్చి కామెడీ చేస్తుంది.
అది మూత పెడుతున్నానా, ఇంకా ఉడకాలి.
ఆ పెట్టేసే మూత. Okay okay. నిజంగా నాకైతే భలే హాయిగా ఉందండి ఈ లొకేషన్ చూస్తా ఉంటే, ఆ పచ్చటి పొలాలు, అదొక హ్యాపీనెస్ లేండి. మరి మీకు ఎలా ఉంది ఇదంతా చూస్తుంటే? అంటే చాలా మంది కామెంట్లు పెట్టారు మన వీడియోస్ చేసినప్పుడు, బాగుంది బాగుంది లొకేషన్ అని చెప్పి. మీతో పాటు నేను కూడా హ్యాపీ. మా అయిపోయిందా?
ఉడుకుతుందమ్మా. కొత్తిమీర వేసి
నూనె కూడా నూనె కూడా పైకి తేలిపోయినట్టుందిగా.
కొత్తిమీర వేసుకుని రెండు నిమిషాల్లో ఉడకనిచ్చి దింపేసుకోవడం.
ఓకే ఓకే, కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి అంటే దింపేద్దామండి. నాకైతే నోరు ఊరిపోతుంది ఆల్రెడీ, ఒక రెండు మూడు రొయ్యలు తినేసాను కూడా. పావనికి కూడా. ఏమా
రెండు మూడు వేలు తిన్నారు బెండకాయలు.
బెండకాయలు అస్సలు తిందండి బాబు పావని. నాకేమో బెండకాయ ఫేవరెట్. అది
ఆహా.
కలుపు కలుపు. ఆ కేజీ రొయ్యలు మొత్తం పొట్టు తీసి నరాలు తీసేటప్పటికి అర కేజీ వచ్చింది. ఎరా అంతేనా?
అర కేజీ కూడా వచ్చిందో రాదో తెలియలే మరి.
అర కేజీ కూడా వచ్చిందో రాలేదో తెలియదు మరి. సరే అండి, ఉడికిన తర్వాత ఇంకా అన్నం అయిపోయిన తర్వాత తినేద్దాం ఇంకా.
మూత పెడుతున్నాను. అది
ఏమండి కంచం మార్చాను, కొత్త కంచం. ఎలా ఉంది? బాగుందా? కొద్దిగా పెద్దగా ఉంది వెరైటీగా. ఇంకైతే కూర అన్నం రెండు రెడీ అయిపోయినాయండి. వేడి వేడిగా పెట్టేసుకొని ఇంకా శుభ్రంగా మన ఇంటి దగ్గర ఉన్న పచ్చటి పొలాలు చూస్తా ఆస్వాదిస్తూ తినేద్దాం. నడిచేయండి తల్లిలు, పెట్టేసే పెట్టేసే. అసలు చూడండి మామూలుగా లేదు అసలు. చూస్తే ఫుల్ టెంప్టింగ్.
టెంప్టింగా
వేసారా బాబు, ఇంకా ఆగలేను అసలు.
బెండకాయ ముక్కలు, రొయ్యలు, ఆ మిర్చి కూడా భలే టేస్టీగా ఉంటుంది కర్రీ.
అవును చాలేరా చాలు, కావాలితే వేసుకుంటా.
రొయ్యలు వేస్తా.
రొయ్యలు అది ముందు కొంచెమే పెట్టరా, కావాలితే మళ్ళీ వేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
సరిపోతుందానా? బా చింటూ రెడీ అయిపోయింది, ఇంకో పట్టు పట్టేస్తా మరి.
తట్టే.
రొయ్య ఉంది అర్జెంటుగా వేడి వేడి అన్నం, చేపల పులుసులో ఉన్నట్టు ఉంది చూడండి.
హ్మ్.
పులుసు పులుసు రొయ్యల పులుసు
<chuckles>
ఇలా కలిపి బబ్బబ్బా కలుపుతుంటేనే గుమగుమలాడిపోతుంది చింటి బాబు.
స్మెల్. <chuckles>
దంచేస్తుందండి. పొద్దున్న టిఫిన్ తిన్నా కూడా, ఇవాళ తిన్నానులేండి, తిన్నా కూడా ఈ రొయ్యల దెబ్బకి ఓ పక్కన వాతావరణం దెబ్బకి మామూలుగా లేదులేండి.
బావుందా?
బాగుంటుంది ఏంట్రా, బ్రహ్మాండం అంతే, అదిరిపోయిందండి.
హ్మ్. ఎంజాయ్.
మీకు ఇష్టం లేదో కామెంట్ చేయండి. ఈ రొయ్యలు బెండకాయ మన గోదావరి జిల్లా స్పెషల్ ఇవి. పేరు ఎడతకు లేదు చింటూ,
హ్మ్.
అదిరిపోయిందిలే. బెండకాయ కూడా హైలైట్. అబ్బా చింటు బాబు, ఇప్పుడు ఇందులోనే ఒక రొయ్య, ఒక బెండకాయ, ఇంకో రొయ్య పెట్టేద్దాం, పోయిదే ఉందా.
హ్మ్. ఓ బెండకాయ ముక్క. <chuckles>
ఇలా కలిపి రెండో మాట లేదురా, దడదడలాడిపోయింది అంతే. బా కంచం ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
కొత్తదంటే కొత్తగా కొన్నది కాదులెండి. మన ఇంట్లోదే ఇంకొకరు.
పాతదే ఎప్పుడో తవ్వకాల నుంచి బయటపడింది అన్నమాట.
<chuckles>
ఓకేనా? ఇంకా ఎరా ఇంకా ప్రశాంతంగా మళ్ళీ కొంచెంసేపు వడ్డించుకొని తినేస్తానండి. సరేనా? వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి, అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
మీరు ఏ ఏ కాంబినేషన్స్ ఇష్టపడతారో కూడా కామెంట్ చేయండి.
ఒక కామెంట్ చేయండి, వీలైతే వరుసగా చేసుకుంటూ వెళ్ళిపోదాం. సరేనా? రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. మరి ఉన్నా మరి బాయ్.
బాయ్ అండి.